అమ్మ టీం వారు ఉచిత మెగా వైద్య శిబిరం జరుగుతున్న సందర్భంగా mla దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ను ఘనంగా ఆహ్వానించారు. వివరాల్లోకి వెళ్తే అనంతపురం జిల్లా అనంతపురం పట్టణంలో mla దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్, టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి కెఎం జకీవుల్లా, టీడీపీ నాయకురాలు లక్ష్మీ నాయుడమ్మ ముఖ్య అతిథులుగా విచ్చేశారు. ఈ ఉచిత మెగా వైద్య శిబిరం పాతూరు రాణినగర్లో అమ్మ టీం ఆధ్వర్యంలో ఎస్వీఎస్ హాస్పిటల్ వారు నిర్వహిస్తున్న ఉచిత మెగా వైద్య శిబిరానికి అధిక సంఖ్యలో పట్టణ ప్రజలు మెగా వైద్య శిబిరం కార్యక్రమంలో పాల్గొని ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నారు. అనంతరం mla దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్, టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి KM Zakiulla, doctor R Raghu Ramulu media ద్వారా మాట్లాడారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకురాలు లక్ష్మీ నాయుడమ్మ, నాగేంద్ర, సింగవరం రవి, దాదు, సైఫుద్దీన్, అద్దెన, పెద్దన్నలు, పట్టణ ప్రజలు పాల్గొన్నారు.
పేదోళ్లకు అండదండా.
Mahesh Media.
తెలుగువాడి కంఠం శంఖంలా మోగించినది జెండా. తెలుగు పౌరుషం దేశానికి చూపించినది జెండా. జన్మభూమితో స్వర్ణాంధ్రప్రదేశ్గా మార్చే స్వప్నం ఈ జెండా. చంద్రబాబు ఊపిరిలో రెపరెపలాడే ఈ జెండా. కుదిసే నాగలి చక్రం గుండెల్లో నిలిపినది జెండా. ప్రజలే ప్రాణం అంటూ పసుపై మెరిసే ఈ జెండా తెలుగుదేశం జెండా.
Mahesh Media.
పేదోళ్లకు అండదండా.
అందరూ కొంచెం తల అట్లా
అడ్వాన్స్ ఈసీజీ సార్ ఇది. మొత్తం క్లియర్గా మనకి తెలిసిపోతుంది దీంట్లో. సో కంప్లీట్గా మనకి డయాగ్నోస్ కూడా క్లియర్గా వచ్చేస్తుంది. Normal ECG for except for rate law. So heart beat 100. So otherwise ECG like మనకు అన్ని కంప్లీట్ రిపోర్ట్ వస్తుంది. ఇది కొద్దిగా ఈసీజీలో కొద్దిగా అడ్వాన్స్ అయింది సార్. అడ్వాన్స్
గవర్నమెంట్ కానీ 44 రకాల.
ఈ అమ్మాయి నాగేశ్వరి mla గారు. ఈ అమ్మాయి ఇక్కడ మంచి పడిపోయిందండి.
మెడికల్ క్యాంపు ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి అమ్మ టీంకి ముఖ్యంగా జకీవుల్లా గారికి, అలాగే షేక్ షావల్ గారికి, సాదిక్ గారికి, నూర్ మొహమ్మద్ గారికి, తర్వాత ఎస్విఎస్ హాస్పిటల్ యాజమాన్యానికి, డాక్టర్లకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. దేనికంటే ఇది free medical camp. Every 3 మంత్స్కి ఒకసారి అమ్మ టీం ఆధ్వర్యంలో ఈ క్యాంపు ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ఎక్కడైతే అనంతపూర్ అర్బన్ నియోజకవర్గంలో ముఖ్యంగా స్లమ్స్ ఉన్నాయో స్లమ్స్లోకి వెళ్ళి ఇక్కడ ఈసీజీ అయితేమి, అలాగే షుగరు, బీపీ, అల్ట్రాసోనిక్ ఇలాంటి టెస్టులు, అంటే ఇవన్నీ మామూలుగా పేద ప్రజలకి ఖర్చుతో కూడుకున్న కాబట్టి ఇక్కడికే ఇళ్ళకే పేద ప్రజలు ఇళ్ళకి వచ్చి అమ్మ టీము ఈ కార్యక్రమం చేయడం అనేది చాలా అభినందించవలసిన విషయము. వీరికి ప్రత్యేకంగా ముఖ్యంగా ఎస్విఎస్ హాస్పిటల్ యాజమాన్యానికి, అమ్మ టీంకి ప్రత్యేకంగా ధన్యవాదాలు అనంతపూర్ ప్రజల తరపున తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా జకీవుల్లా గారికి అండ్ టీంకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.
2 నిమిషాలు మీ ఆధ్వర్యంలో కాబట్టి మీరు రెండు మాటలు మాట్లాడండి.
నా ఆధ్వర్యం కాదు. అందరికీ నమస్కారం. ఈ పొద్దు రాణినగర్లో అమ్మ టీం ఆధ్వర్యంలో ఈ పొద్దు ఉచిత మెడికల్ క్యాంప్ చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన mla గారికి, దగ్గుబాటి ప్రసాద్ గారికి, ఎన్ని పనులున్నా కానీ కొన్ని వాడవాడ తిరిగే కార్యక్రమం ఉన్నా కూడా క్యాన్సిల్ చేసుకొని పేదోళ్లకు సాయం చేసే కార్యక్రమానికి ముందు వెళ్ళాలని చెప్పి పొద్దు అన్ని ప్రోగ్రాంలు క్యాన్సిల్ చేసుకొని మా దగ్గర రావడం చాలా సంతోషకరం. ఇలాంటి కార్యక్రమాలకు నేను కూడా ఇప్పుడే మాట్లాడుతూ చెప్పారు, ప్రతి కార్యక్రమానికి నా అంతు కూడా తోడు ఉంటుంది ఖచ్చితంగా అన్న, ఇది పెద్ద ఎత్తున చేస్తాం ఇప్పుడు నుంచి అని చెప్పడం జరిగింది. mla గారు ఈ మాట చెప్పడం మాకు ఎంతో సంతోషకరం. ఇంకా పెద్ద ఎత్తున ప్రతి స్లంలో చేయడం జరుగుతుంది. అమ్మ టీం ఆధ్వర్యంలో ప్రతి 3 నెలలకు ఉత్తరి బెడ్షీట్లు కానివ్వండి, కుక్కర్లు కానివ్వండి, పెళ్ళిళ్ళు కానివ్వండి, పెళ్ళిళ్ళు కావాల్సిన సామాన్లు కానివ్వండి, ప్రతి ఒక్క కార్యక్రమం చేసుకుంటూ వచ్చాం. వీళ్ళు సొంత ఖర్చులతో ఎవరి దగ్గర ట్రస్ట్ అంటే ఏదో చందాలు గిందాలు అనుకున్నారు, ఇవన్నీ సొంత ఖర్చులతో వాళ్ళు సంపాదించిన దానిలోనే పెట్టి ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఏ రాజకీయ పార్టీకి సంబంధించింది కాదు ఇది. ఒక సమస్య ఏదో బీదోళ్ళకి సాయం చేయాలని చెప్పి పెట్టడం జరిగింది. ఈ పొద్దు మన హాస్పిటల్ ఎస్విఎస్ హాస్పిటల్ వారు రావడం జరిగింది. తిరుపతిలో ఉంది వాళ్ళది, గార్లదిన్నెలో కూడా పెడుతున్నారు, ఇక్కడ కూడా అనంతపూర్లో పెట్టారు. ఇంకా రాబోయే కాలంలో ఇంకా పెద్ద ఎత్తున చేయడం జరుగుతుందని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. వాళ్ళకు కూడా ఇంకా ముందుకు ఎలాంటి కార్యక్రమం అయినా మేమంతా mla గారు మేమంతా తోడుగా ఉంటామని చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కారం.
ఫ్రీగా ఉచితంగా చేయడం జరుగుతుంది. సో ఇలాంటి సేవలు మనము ప్రతి 3 నెలలకు ఒకసారి మన తిరుపతిలో ముందుగా చేస్తూ ఉండేవారు. అలానే ఇప్పుడు రీసెంట్గా మనం అనంతపూర్లో స్టార్ట్ చేసాం మన ఎస్వీఎస్ హాస్పిటల్ శ్రీకంఠం సర్కిల్ దగ్గర. సో ఈ హాస్పిటల్ తరపున మనము ప్రతి 3 నెలలకు ఒకసారి క్యాంప్ చేస్తుంటాం. సో మనము కొన్ని స్లమ్ ఏరియాస్ అంటే ఎక్కడైతే మనకు ఆరోగ్యానికి కొద్దిగా అందుబాటులో దూరంగా ఉన్న వాళ్ళకి, ప్లస్ వాళ్ళ ట్రీట్మెంట్ ఎవరైతే నిర్లక్ష్యం చేస్తుంటారో అలాంటి చోట మనకు దాని గురించి అవగాహన కలిగిస్తూ దానికి ప్రత్యేకంగా ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. మన హాస్పిటల్లో మనము అన్ని రకాల సమస్యలకు అతి తక్కువ ఖర్చుతోనే నాణ్యమైన చికిత్స అందించడం జరుగుతుంది. సో ఈ అమ్మ టీంకు ఆల్రెడీ అభినందిస్తున్నాను. ఎన్నో సామాజిక సేవలు చేస్తున్న అమ్మ టీంకు చాలా అభినందిస్తున్నాను. అండ్ ఈ వీళ్ళతో కలిసి నేను ఈరోజు క్యాంప్లో పాల్గొనడం నాకు ఎంతో గర్వంగా ఉందండి. అండ్ అందరికీ ఈ అవకాశం ఇచ్చినటువంటి మన mla సార్కి అండ్ అమ్మ టీంకి నా ధన్యవాదాలు.